Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలో వేములకొండ గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించిన భువనగిరి శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ హాస్పిటల్ కి సంబంధించిన అభివృద్ధి పనులు అన్ని కంప్లీట్ చేస్తున్నాయని మాట ఇచ్చారు. డాక్టర్ జ్యోతి ఎమ్మెల్యేకు శాలువాతో సన్మానం చేసి ఘనంగా ఆహ్వానం పలికారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు 13 సంవత్సరాల నుండి సేవ చేసి 2000 ఆపరేషన్లు కంప్లీట్ చేసినందుకు ఆమెకు ప్రభుత్వం అవార్డు కూడా ప్రకటించిందని ఆమెను అభినందించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, గ్రామ నాయకులు పులిపాలుపుల రాములు, వేల్పుల వెంకటేశం, రసూల్ పాల్గొన్నారు.
వలిగొండ మండలానికి సంబంధించి మరి వివిధ గ్రామాల్లో సిమెంట్ రోడ్స్ ఇనాగ్రేషన్లో గ్రామాలు తిరుగుతూ ఇనాగ్రేషన్ చేస్తూ పోతున్నాం. అక్కడ సమస్యలు కూడా తెలుసుకుంటూ ఫర్దర్ డెవలప్మెంట్ ఏ విధంగా ఎక్కడ ఏం అవసరాలు ఉన్నాయో తెలుసుకుంటూ మరి చేస్తూ ఉన్నాం. ఈరోజు వలిగొండలో కొన్ని ఇనాగ్రేషన్స్ ఉండే, మరి రోడ్స్ ఇనాగ్రేషన్స్ ఉండే ఎన్ఆర్ఈజీఎస్ కింద. మరి అక్కడికి వెళ్ళి వేరే లోతుకుంట కానీ, అరూరు కానీ, నర్సాయిగూడెము, అక్కడికి వెళ్ళి వెంకటాపురం, ఈ గుట్ట మీదకి వేములకొండ గుట్ట మీదకి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి పైకి గుట్టపైకి వెళ్ళడానికి రోడ్డు మధ్యలో దాదాపు కిలో 700-800 మీటర్స్, 700 మీటర్లు మరి సరిగ్గా లేదు, రోడే లేకుండే. సో మేము ప్రచారానికి ముందు కూడా ఇక్కడ వచ్చినప్పుడు ఆ రోడ్ కంపల్సరీ కావాలని అన్నారు. ఆ పరిస్థితి కూడా అదే ఉండే. సో మొదటి రోడ్డుగా ఆ రోడ్డు పెడదామని ఆ రోజు చెప్పినాం. ఈరోజు మళ్ళీ ఇక్కడ రోడ్ కూడా సిమెంట్ రోడ్ ఇనాగ్రేట్ చేసినాం. అది కూడా రెండు వెహికల్స్ కూడా, ఒకటి వస్తే ఒకటి ఆగే పరిస్థితి ఉంది. వరకు రెండు వెహికల్స్ కూడా పోవడానికి ఆ సిమెంట్ రోడ్ కూడా వేస్తూ మళ్ళీ ఆడికెళ్ళి మళ్ళీ డబుల్ రోడ్ కూడా బీటీ రోడ్ వేసే కార్యక్రమం మళ్ళీ చేస్తూ, సో ఈ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని దానికి సంబంధించిన రోడ్లు కానీ ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంప్రూవ్ చేద్దాం. అందులో భాగంగా ఈరోజు అక్కడ రోడ్ వేసుకోవడం జరిగింది. మరి మిగతా ఇతరత్ర కార్యక్రమాలు చేస్తూ మరి అక్కడ వలిగొండలో కూడా ఎఫ్ఎస్సి వాళ్ళు మెడికల్ I camp ఒకటి ఉండే, అది ఒకటి అటెండ్ అయినాం. మరి అట్లనే ఇంకా ఇంకా వివిధ గ్రామాలు ఉండే. కాకపోతే ఈరోజు సీఎం గారి ప్రోగ్రామ్ ఉంది, ఇది కాళేశ్వరం ప్రాజెక్టుల మీద జరిగిన అవినీతి కానీ ఇతర కార్యక్రమాల మీద అక్కడ ఏ విధమైన లోపాలు జరిగినాయి దాని మీద power point presentation by irrigation minister అక్కడ రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ కూడా పార్టిసిపేట్ అవుతారు. అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కొన్ని గ్రామాలు క్యాన్సిల్ చేసినాం, దాదాపు 6 గ్రామాలు 6-7 గ్రామాలు క్యాన్సిల్ చేసుకుని 4-5 గ్రామాలు చూసుకొని మరి ఇక్కడ ఫైనల్గా మెడికల్ ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ వేములకొండ కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో చాలా మంచిగా ఉంది ఇక్కడ హాస్పిటల్ చూస్తే. ఇక్కడ స్టాఫ్ కూడా బాగా పనిచేస్తున్నారు, డాక్టర్స్ బాగా పనిచేస్తున్నారు. ఎవరు జ్యోతి అండ్ భరత్ అండ్ అర్చన ఇట్లా ఆడ ఈడ ఏం హాస్పిటల్ ఇది మన మీది ఆయుష్ హాస్పిటల్, ఆయుష్ చూస్తారు అంటే ఆయుర్వేదిక్. సో దానికి సంబంధించి కూడా మరి ఇక్కడ వాళ్ళకి సంబంధించి సపరేటు హాల్ ఇట్లా కావాలని అడుగుతున్నారు. కాంపౌండ్ వాల్ కూడా కూలిపోయింది పక్క మొత్తం, కాంపౌండ్ వాల్ చేయాలి. సో ఈ హాస్పిటల్ మరి ఇక్కడ సంబంధించిన సిమెంట్ రోడ్ కానీ ఇట్లా వసతులు కొంచెం బెటర్ చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ. సరే ఉన్నంతలా ఈ హాస్పిటల్ మాత్రం టు బి అప్రిషియేటెడ్. ఇక్కడ ఉన్న స్టాఫ్ బాగా పనిచేస్తున్నారు. ఈ మెయింటెనెన్స్ కూడా being a government primary health centre మంచిగా ఆపరేట్ చేస్తున్నారు, నీట్గా కూడా అవపడుతుంది.
మన హైయెస్ట్ డెలివరీస్ హైయెస్ట్ ఉంటాయి సార్, మీరు హైయెస్ట్ సర్వీస్.
సో 6 బెడ్ అయినా ఇప్పుడు వీళ్ళు చెప్తా ఉన్నారు డిస్టిక్లో బెస్ట్ హాస్పిటల్ బెస్ట్ అని అంటారు. ఆ అవార్డు కూడా వచ్చిందట. సో చాలా సంతోషం. ఇది please keep it up, we will support you. Okay, మంచి వసతులు ఇస్తారు.
Thank you sir.
ఆయుష్కు సపరేట్గా కట్టించే కార్యక్రమం చేద్దాం. ఓకే, కాంపౌండ్ వాళ్ళు ఒకటి చేద్దామని కూడా చెప్తూ ఓకే ఇది తప్పకుండా డెవలప్ చేద్దాం. సో మీరు ఈ ప్రాంతంలో మంచి వైద్య సేవలు అందిస్తారు, వెరీ గుడ్. సో గవర్నమెంట్ నుంచి కూడా ఫర్దర్గా ఏ విధమైన సపోర్ట్ చేద్దాం. ఇంకా మీకు సంబంధించిన 4 సబ్ సెంటర్లు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఎట్లా ఉన్నాయి ఒకసారి వైద్యం మీద కూడా మరోసారి దీని మీద మండల స్థాయిలో కూర్చొని ఒకసారి పర్యవేక్షణ చేద్దామని కూడా సందర్భంగా. ఓకే
సార్, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఉన్నాయి కదా, డ్రైనేజ్ ఒకటి
Vemulakonda sub centre ఒకటి లేదు సార్, మిగతా అన్ని గవర్నమెంట్ బిల్డింగ్.
ఇక్కడ
మండల వ్యాప్తంగా ఉన్నాయి కదా.
సరే అంటే ఈరోజు సిమెంట్ రోడ్ల మీదనే దృష్టి పెడుతున్నాం. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ డ్రైన్స్ మీదకి వస్తుంది. ఇప్పుడు సిమెంట్ రోడ్లన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాం. సిమెంట్ రోడ్లు అయినాక ఈ డ్రైనేజ్ వ్యవస్థ కూడా దాని మీద కూడా దృష్టి పెట్టాలి. ఓకే, సో అంచెలంచెలుగా ఇప్పుడే కదా మొదలుపెట్టింది. ఆల్మోస్ట్ ఇప్పుడు మేము ఈ 2 months కాలే మాకు అసెంబ్లీ ఓ దిక్కు, ఓ దిక్కు ప్రజాపాలన దిక్కు, ఓ దిక్కు సంక్షేమం అభివృద్ధి ఇవన్నీ జరుగుతున్నాయి. అసలు ఒక్కరోజు తీరిక లేకుండానే ఉంటుంది. ఇంకా వచ్చిన ఇంకా ఆ గెలుపు ఉత్సాహం కార్యకర్తలలో ఉంది, ప్రజలలో కూడా ఉంది. స్వేచ్ఛగా తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఆ స్వేచ్ఛాయుత పరిస్థితులు ఏర్పడ్డాయని.
భువనగిరి జిల్లా వలిగొండ మండలం వేములకొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఈరోజు MLA కుంభం అనిల్ రెడ్డి సార్ గారు విజిట్ చేయడం జరిగింది.
అందులో భాగంగా మాకు చుట్టూ కంపౌండ్ వాళ్ళు కొంచెం లేకపోవడం వల్ల దాన్ని కొత్తగా నిర్మిస్తానని, ఆయుష్ డిపార్ట్మెంట్కి సపరేట్ బిల్డింగ్ లేకపోవడం వల్ల ఆయుష్ డిపార్ట్మెంట్కి బిల్డింగ్ కట్టిస్తానని హామీ ఇచ్చారు. అట్లనే మాకు హాస్పిటల్కి సీసీ రోడ్ కూడా వేయిస్తాను అని సార్ గారు హామీ ఇచ్చారు. అట్లనే మా హాస్పిటల్ని విజిట్ చేసి ఇక్కడ సిబ్బంది వర్కు, సిబ్బంది ప్రజెంట్ అవ్వడము, అన్నీ మా హాస్పిటల్లో ఉన్న OP room, IP room, operation theatre, labour room అన్ని రికార్డ్స్ చూసి సారు డిస్టిక్లోనే హైయెస్ట్ డెలివరీలు, హైయెస్ట్ ట్యూబెక్టమీలు చేయడము, అన్ని ప్రోగ్రామ్స్లలో డిస్టిక్లోనే మన పిఎస్సి నెంబర్ 1 ఉందని తెలిసి సార్ అందరి స్టాఫ్ని, పిఎస్సిని అభినందించారు. ఈ పిఎస్సి డిస్టిక్లోనే బెస్ట్ పిఎస్సిగా ఉంది అని మా సర్వీసెస్కి ఆనందించి ఇంకా అందరికీ ప్రజలకు ఇంకా సర్వీసెస్ అందించాలని కోరుకున్నారు. మా హాస్పిటల్ విజిట్ చేసినందుకు సార్కి హాస్పిటల్ సిబ్బంది తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you అందరు.
మీరు ఇంట్రొడ్యూస్ చేసుకోండి.
నేను డాక్టర్ జ్యోతి, పిఎస్సి వేములకొండ. ఇక్కడ 7 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. 13 ఏళ్ళ నుంచి ఇదే ఏరియాలో వర్క్ చేస్తున్నా. నేను ఇదే డిస్టిక్లో వర్క్ చేస్తున్నాను.
గతంలో ఏమేమి వచ్చాయి మన?
మన పిఎస్సికి నేను బెస్ట్ డాక్టర్ అవార్డు 4 సార్లు తీసుకున్నా. నేషనల్ అవార్డు 2021 అంటే 22 డిసెంబర్లో మనం నేషనల్ దానికి సెలెక్ట్ అయినాం పిఎస్సి. అట్లనే అనిల్ రెడ్డి సార్ గారు ఇది కార్పొరేట్ హాస్పిటల్ కంటే కూడా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు అని స్టాఫ్ అందరినీ అభినందించారు. సార్ గారికి స్టాఫ్ తరపున, డాక్టర్ గారి తరపున, అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మేడం సమస్యలు.